Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో రెండు రోజుల నుండి పంచాయతీల వారీగా నాయకులు కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసిన పెనుకొండ నియోజకవర్గం ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మా సైన్యం రెడీ, వైసీపీకి అదరం బెదరం, గోరంట్లలో భారీ మెజార్టీ తీసుకుంటామంటూ వైసీపీ పార్టీకి స్మాల్ కౌంటర్ వేసిన పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత రెండు రోజులుగా మేము గోరంట్ల మండలం పంచాయతీ వైజ్గా మీటింగ్ పెట్టాం. ప్రతి పంచాయతీలోనూ ఒకటే వాయిస్, అక్క ఈ ఐదేళ్లు మేము నష్టపోయాం, రాష్ట్రం నష్టపోయింది, మేము నష్టపోయాం. పంచాయతీల వారీగా మన తెలుగుదేశం లీడర్లు పెన్షన్లు తీసేశారు, మన భూములు లాక్కున్నారు. అంతేకాకుండా ఏ పంచాయతీలోనూ అభివృద్ధి శూన్యం వైసీపీ ప్రభుత్వం. మా పంచాయతీలో మనం వేసిన రోడ్లు, మనం వేసిన ఎల్ఈడి బల్బులు, మనం కట్టిన గుళ్ళు బడులు, అభివృద్ధి శూన్యమైపోయింది ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఇచ్చినందుకు గోరంట్ల మండలాన్ని రియల్ ఎస్టేట్ దందాగిరిగా మార్చేసింది వైసీపీ ప్రభుత్వం. ఒక పక్క శంకర్ నారాయణ శంకర్ నారాయణ తమ్ముళ్ళు ఒక పక్క దోపిడీ చేసుకుని దాచుకొని వెళ్ళిపోయారు. కార్యకర్తలు ఇబ్బంది పెట్టారు, వాళ్ళు వైసీపీ నాయకులు కూడా ఇబ్బంది పెట్టారు. అంటే ప్రశ్నిస్తే ఇమీడియట్ గా కేసులు పెట్టడం, ఒక పక్క తెలుగుదేశం లీడర్ల పైన, ఒక పక్క వైసీపీ లీడర్ల పైన కూడా కేసులు పెట్టడం, విలేకరులను కొట్టడం, విలేకరులపైన దాడులు చేయడం. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ ఉషశ్రీ గారు కూడా వచ్చి అభివృద్ధి పక్క చూడడంలా ఏం జరుగుతుందనే చూస్తూ ఉన్నారు. మనం జాగ్రత్తగా ఉండాలి. మా కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నారు ఎన్నికలకు. ఏ భయభ్రాంతులు పెట్టాలని కూడా ట్రై చేస్తున్నారు వైసీపీ నాయకులు. పోలీసులు అడ్డం పెట్టుకొని, వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని భయపడించాలని చూస్తున్నారు. వాలంటీర్లు కూడా కోర్టులు ధిక్కరించి కొన్ని చోట్ల బెదిరిస్తున్నారు. అది కూడా మేము దగ్గరలో బయట పెడతాం. కాబట్టి మేము తెలియజేసేది ఒకటే, వైసీపీ కార్యకర్తలకు, వైసీపీ నాయకులకు, మీ ప్రచారం మీరు చేసుకోండి, మా ప్రచారం మేము చేసుకుంటాం. మా జోలికి వస్తే కూడా ఊరుకోమని కూడా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మేము భారీ మెజార్టీ గోరంట్ల మండలం నుంచి ఐదు మండలాల్లో గోరంట్లని భారీ మెజార్టీ కూడా వస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను.